చరిత్రలో, పురాణాలలో అమర ప్రేమలు విషాదాంతమవుతాయి. ఉదాత్తమైన, నిజమైన, శాశ్వత ప్రేమగా కీర్తించబడటానికి ముగింపు మరణమా? ఆంటోనీ క్లియోపాట్రా, Romeo Juliet, Salim Anarkali అన్నీ బాధతో ముగిసేవే. అసలు ఈ ప్రేమ అనే వస్తువు ఏంటి? దాన్ని ఒకసారి పరిశీలిస్తే ప్రియాతి ప్రియమైన సంబంధం. ఎందుకంటే ప్రేమ ఒక బలీయమైన శక్తి, లోతైన ఆప్యాయత, తీవ్రమైన అనుభూతి, బలమైన అనుబంధం, భావాతీతమైన మానసిక ఉద్వేగం ఈ ప్రేమ. ప్రేమ ఆలోచనలో పాజిటివిటీని తట్టిలేపుతుంది, మనుషుల మధ్య బలమైన బంధాలను ఏర్పరుస్తుంది, సాన్నిహిత్యాన్ని పెంచుతుంది. ప్రేమ మనసు కంటే హృదయాన్ని ఎక్కువగా అనుసరిస్తుంది, ఎందుకంటే హృదయం తేలికగా స్పందిస్తుంది కాబట్టి. ప్రేమ బీజం పడడానికి కారణమైన హార్మోన్లు డోపమైన్, నార్ ఎపినెఫ్రిన్, సెరోటోనిన్లు. ఇవి అసలు కారణం. ఆకర్షణ, మోహం కాకపోతే అది నిజమైన ప్రేమగా పరిడవిల్లుతుంది. లవ్ శాశ్వతమైన భావోద్వేగాన్ని, గౌరవాన్ని సూచిస్తుంది. ప్రేమ ఉన్నతమైన ఉత్కృష్ట స్థాయికి చేరుకోవాలంటే మనిషిలో త్యాగం, నిబద్ధత, కృషి అవసరమవుతాయి. ప్రేమ మానసిక శారీరక ఆరోగ్యానికి ముఖ్యమైనటువంటి కారకం, ఒక టానిక్, ఒక ఉత్ప్రేరకం, ఒక ప్రేరణ, ఒక ఉద్దీపన. మనుషులు కలిసి ఉండడానికి కావలసిన భావోద్వేగాలను అందంగా నియంత్రిస్తూ క్షణికావేశం, భావోద్వేగం, మానసిక ఒత్తిడి వీటన్నింటినీ తట్టుకోవడానికి కావలసినటువంటి మనోబలాన్ని ఇస్తుంది ఈ ప్రేమ. షరతులు లేని ప్రేమలో దయ, కరుణ, నిస్వార్థత విలువలుగా మారతాయి. ఇది చాలా గొప్ప మార్పు. నిర్మాణాత్మక ఆలోచనలు మొదట సాంగత్యం, తరువాత స్నేహం, చివరకు అనుబంధాలను ప్రేమగా పరిణామం చెందేట్టు చేస్తాయి.
జాగ్రత్త పడాల్సిన విషయం ఏంటంటే, మోహం ప్రేమ కంటే బలమైంది, కానీ చాలా ప్రమాదకరం. ఇంకొక ముఖ్యమైన విషయం, మనిషికి ప్రేమ అవసరమా అనే ప్రశ్నే వస్తే సైన్స్ చెప్పేది ఏంటంటే ఎస్ అని. ప్రేమ ఒక ప్రాథమిక అవసరం, జీవ సంబంధమైన అవసరం. తినడానికి తిండి, కుదురుగా ఉండడానికి నిద్ర, తలదాచుకోవడానికి షెల్టర్ లాగా ప్రేమ కూడా అంతే అవసరం. కాకపోతే అంచనాలు అశాస్త్రీయమైతే ప్రేమ విఘటిస్తుంది, నో డౌట్. బేసిక్గా ప్రేమ అనేది గివ్ అండ్ టేక్ ఫినామినన్. ప్రేమ అనుబంధాన్ని టెలిస్కోప్లో చూస్తుంది. జాగ్రత్తగా వినండి. ప్రేమ అనుబంధాన్ని టెలిస్కోప్లో చూస్తుంది. అదే అసూయ అయిష్టతను మైక్రోస్కోపులో వెతుకుతుంది. తర్వాత సూర్యరశ్మి లేకుండా పువ్వు వికసించదు. మానవుడు ప్రేమ లేకుండా బతకలేడు, ఇది నిజం. Love is mutual confidence, absolute quietness, deep understanding, selfless sharing and always always forgiving. ఎవరైనా మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తే మీకు అది బలంగా మారుతుంది. మీరు ఎవరినైనా అమితంగా ప్రేమిస్తే అది మీకు కరేజ్గా మారుతుంది. రెండింటిలో బెనిఫిట్ మీకే. ఇది నిజమైన ప్రేమ యొక్క విశిష్ట లక్షణం. శాశ్వతమైన ప్రేమ జీవితకాలం కంటే ఎక్కువ కాలం మనగలుగుతుంది. నిజమైన ప్రేమకు స్థితిస్థాపకత ఉంటుంది, ఎందుకంటే అది సర్దుకుంటుంది, ఎటువంటి పరిస్థితులనైనా తట్టుకోగలుగుతుంది. కొన్ని ఎక్స్ప్రెషన్స్ అంటే భావ వ్యక్తీకరణలు నిశితంగా పరిశీలిద్దాం. నిన్ను ప్రాణ సమానంగా ప్రేమించాను. రెండోది, ప్రాణాధికంగా ప్రేమించాను. ప్రాణం పెట్టి ప్రేమించాను. నీ ప్రేమ కోసం ప్రాణమైనా ఇస్తాను. నీ కోసం ప్రాణాలు త్యజిస్తాను. ఈ మాటలన్నీ మనసు ఆదేశాల మేరకు హృదయం నుండి వచ్చినవే కాదనం. అయితే ఇవి పరీక్షా సమయంలో నిలబడతాయా? అవి నిజమవుతాయా? అవి నిజమవుతాయని తెలిసే మాట్లాడతామా మనం? ఇవన్నీ బిలియన్ డాలర్ల విలువ కలిగిన ప్రశ్నలు. అఫ్కోర్స్ అలాంటి పరిస్థితులు రాకూడదనే ఆశిద్దాం.
బిచ్చగాడు తమిళంలో సూపర్ డూపర్ హిట్. ఈ సినిమా కథాంశం ఏంటంటే, విజయ్ ఆంటోనీ తల్లి ఒక ప్రమాదంలో గాయపడి కోమాలోకి వెళ్తుంది. ఆగర్భ శ్రీమంతులైన కుటుంబంలో విషాదం నెలకొంటుంది. తల్లిని ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించే విజయ్ ఆంటోనీ ఆయుర్వేదం, హోమియోపతి, అల్లోపతి అన్ని వైద్యాలను ఆశ్రయిస్తాడు. పేరు మోసిన డాక్టర్లను కాళ్ళ వేళ్ళ పట్టుకుంటాడు. తన యావదాస్తి రాసిస్తానంటాడు. అమ్మను కాపాడండి అని వేడుకుంటాడు. డాక్టర్లు అతని వేదనకు చలించి కన్నీళ్లతో అది సాధ్యం కాదు అని తేల్చేస్తారు. ఆమె కొన్ని రోజులలో చనిపోతుంది అని కూడా చెప్తారు. చేసేది లేక విజయ్ స్వామీజీలను కలుస్తాడు, దేవుణ్ణి ప్రార్థిస్తాడు. చిట్ట చివరకు ఒక స్వామీజీ, మీరు ఒక కఠోరమైన దీక్ష చేయగలిగితే మీ అమ్మ బతుకుతుందని చెప్తాడు. అదేమిటంటే 48 రోజుల పాటు ఎవ్వరికీ తన గురించి తెలియకుండా భిక్షాటన చేసి బ్రతకాలంటాడు. మన విజయ్ ఆంటోనీ బిచ్చగాళ్ళ మారతాడు. ఆయన శత్రువులు ఆయన దీక్షను భగ్నం చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తారు. వీటిని ఎదుర్కోవడంలో ఒక పిజ్జాలమ్మే అమ్మాయి ఆంటోనీకి తోడ్పడుతుంది. ఆమె అతన్ని ప్రేమిస్తుంది. సినిమా మొత్తం ఏమాత్రం ఎగ్జాగరేషన్ లేకుండా చాలా సహజంగా ఉంటుంది. విజయ్ ఆంటోనీ నటన గొప్పగా ఉంటుంది. ఈ చిత్రానికి మ్యూజిక్ కూడా విజయ్ ఆంటోనీ అందించారు. క్లైమాక్స్లో 48 రోజుల దీక్షను పూర్తి చేసి తన తల్లి గొంతులో తులసి తీర్థం పోస్తాడు కొడుకు. అమ్మ కోమాలో నుండి బయటకు వస్తుంది. ఆ చిత్రీకరణ ఒక గగుర్పొడిచే క్షణాలు, అది అనితర సాధ్యంగా మనకు కనిపిస్తుంది. బిచ్చగాడు చిత్రంలో ఒక మెలోడియస్ సాంగ్, చాలా సింపుల్ సాంగ్ అనుకుంటే, నీకోసం వస్తా నా ప్రాణం ఇస్తా, నువ్వొకసారి చూస్తే చాలు ఏమడిగినా చేస్తా, జ్ఞాపకమల్లే నిన్ను దాచుటకు నీడలాగా నడిచేస్తా, నువ్వెవరైనా గానీ ఇక నాకు సొంతమే, నువ్వు నన్ను వీడిన క్షణమే నా ఊపిరాగులే, నీకోసం వస్తా, నా ప్రాణం ఇస్తా. ఎవరేమి అన్నాను, నన్నే చంపివేసినాను, నీలోనే సగమై బ్రతికి ఉంటా. నేనెక్కడున్నాను, నీ పక్కనున్నాను, నీ పేరే వినిపిస్తే తిరిగి చూస్తా. నా ప్రాణం ఇస్తున్నా నీకు ప్రేమాని, ఇక మరణము ఎదురైనా నేను చావలేనులే. నీకోసం వస్తా, నా ప్రాణం ఇస్తా, నువ్వొకసారి చూస్తే చాలు, నువ్వేమడిగినా చేస్తా. జ్ఞాపకమల్లే నిన్ను దాచుటకు నీడలాగా నడిచేస్తా. నువ్వెవరైనా కానీ ఇక నాకు సొంతమే, నువ్వు నన్ను వీడిన క్షణమే నా ఊపిరాగులే. నీకోసం వస్తా, నా ప్రాణం ఇస్తా. ఇంకొక డబ్బింగ్ చిత్రం జర్నీ, తమిళంలో దీని ఒరిజినల్. ఈ సినిమా కథాంశం రెండు జంటల ప్రేమ కథలను ఇంటర్కనెక్ట్ చేస్తుంది. నిదురమత్తులో సాగే బస్సు ప్రయాణంలో జరిగిన ప్రమాదంలో ఆటోమొబైల్ కంపెనీలో పనిచేసే జై గాయపడతాడు. ఆ తర్వాత హాస్పిటల్లో మరణిస్తాడు. ప్రేమికురాలు అంజని ఈ ప్రమాదాన్ని కల్లారా చూసి హతాశురాలవుతుంది. జై అంజలి మధ్య జరిగిన సంభాషణలు చాలా సరదాగా ఉంటాయి. మంచి ఫీల్ ఉన్నటువంటి సినిమా ఇది. ఈ సినిమా సినీ విమర్శకుల యొక్క కన్నుల పండుగ. ఇంకొక జంట శర్వానంద్ అనన్య. చెప్పాలంటే అనన్య నటన చాలా గొప్పగా ఉంటుంది. ఆమె ఇంజనీరింగ్ పూర్తి చేసి ఇంటర్వ్యూ కోసం సిటీకి వస్తుంది. అనన్యను ఇంటర్వ్యూ జరిగే ప్రదేశం యొక్క అడ్రస్ వెతకడంలో సహాయపడతాడు శర్వానంద్.
కోర్స్ దాంట్లో సినిమాలో ప్రొజెక్ట్ చేసినటువంటి పద్ధతి, Ananya is very smart and fast girl. మధ్యతరగతి కుటుంబాల నేపథ్యంలో ఈ రెండు జంటలు తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు చాలా వాస్తవంగా చిత్రీకరించారు దర్శకులు. కోపతాపాలు, అనుమానాలు, ప్రవర్తనలు అత్యంత సహజంగా కనిపిస్తాయి మనకు తెర మీద. దర్శకుడు శరవణన్ ఇంకొకటి అవయవదానాన్ని కూడా చాలా హైలైట్గా చూపిస్తాడు. మంచి పరిణామం. ఈ సినిమాను శ్రీ సత్య సంగీతం చేసి చక్కటి పాటలు అందించారు. ఈ సినిమాలో మంచి ఫీల్ ఉన్నటువంటి సాంగ్ చిట్టి చిట్టి పులకింత సత్యహరిణి గానం చేశారు. తమిళంలో పెద్ద హిట్ కాబట్టి ఈ సినిమాను తెలుగులోకి డబ్ చేశారు. అయితే ఈ క్రమంలో మంచి సాహిత్యం ఉన్న పాటలు రూపుదిద్దుకున్నాయి. ఘర్షణ, సఖీ సినిమాల్లాగానే చాలా మంచి పాటలు ఈ సినిమాలో మనకు వినిపిస్తాయి. అంజలి జైల మీద చిత్రీకరించబడ్డ పాట ఇది. బ్యాక్గ్రౌండ్లో వారిద్దరి మధ్య జరిగే చిలిపి సంభాషణలు కూడా మనకు వినపడుతూ ఉంటాయి. ఈ పిక్చర్లో కమెడియన్స్ లేరు. పాత్రల మధ్య జరిగే సంభాషణలే చతురంగా, సరదాగా, హాయిగా ఉంటాయి. ఆ పాట విందామా మరి?
చిట్టి చిట్టి పులకింత చిత్రంగ తనువంత చేశావు నాలో గోరంత గిలిగింత. ఉంటే నువ్వు నా చెంత జన్మాంత కేరింత.
రేపావు ఎదలో కొండంత కవ్వింత. నీ జతే కలిసినా ఇక నా ఎదకే కలుగును పరవశమంతా. నువ్వు ఏవో ఏవో వరాలనే నింపావు నా కంటిలో, కళ్ళు తెరిచెలోగా వలపై ఇలా నిండావు నా గుండెలో. మన రేపటి పయనం మహాసుందర స్వప్నం. ఓ వెల్లువల్లె నాలో ప్రేమే పొంగిపోయెనే, తొలి కన్నె సిగ్గు సందెవేళ పున్నమాయనే. ఆయలే లోకమే హాయిలే. ఆ ఆ దైవం అరెరే మా హృదయమే మైనంతో చేశాడులే. ఆ మైనం మగువను చూడంగానే కరిగించి వేశాడులే. ఈ మౌన సరాగం మన ఇరువురి సొంతం. నీ శ్వాస ధ్యాస నన్నే తాకి చుట్టమాయనే, నీ అందమైన జ్ఞాపకాలు చుట్టుముగెనే మూగెనే మువ్వలై మోగెనే. చిట్టి చిట్టి పులకింత చిత్రంగ తనువంతా చేశావు నాలో గోరంత గిలిగింత. ఉంటే నువ్వు నా చెంత జన్మంత కేరింత.
అయితే బిచ్చగాడు చిత్రంలో ఇప్పటిదాకా మనం ప్రేమికుల మధ్య సంబంధాన్ని గురించి చూసాం. అమ్మ ప్రేమ, అమ్మ మీదున్న ప్రేమ, వీటిని వేరే లెవెల్లో చూపించడానికి భాష ఒక అందమైన పాటను రాశాడు. ఆ పాట పల్లవి ఇలా సాగుతుంది.
ఓ వంద దేవుళ్ళే కలిసొచ్చినా అమ్మ నీలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించినా నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలని మించునా, నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మే సరిపోదమ్మా. నడిచేటి కోవెల నీవేలే, వంద దేవుళ్ళే కలిసొచ్చినా.
ఈ వీడియోలో డబ్బింగ్ సినిమాలలో సాహిత్య విలువలు కలిగి ఉన్నటువంటి శ్రావ్యమైన రెండు పాటలను ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ రకం చిత్రాలు పాటల సంభాషణల్లో వైవిధ్యాన్ని కలిగి ఉంటాయి. అవే శ్రోతలను విపరీతంగా ఆకర్షిస్తాయి. ఇంకొక మెరిట్ ఏంటంటే ఈ టైప్ సినిమాలలో కొత్త గొంతులు వినపడతాయి, హాయిగా ఉంటుంది. We feel it. Original hit సినిమాలు కావడం వల్ల ఇవి చిత్రీకరణ, శ్రావ్యత అన్నీ గొప్పగా ఉంటాయి. మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాము మరి.